sangareddy జిల్లా కంది మండలం కాశీపూర్లోని కస్తూర్బా గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు గురువారం ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులకు టీచర్లు పాఠాలు ఎలా బోధిస్తున్నారనే వివరాలు అడిగి తెలుసుకున్నారు. బోధనలో నూతన పద్ధతుల అవలంబించాలని, బోధనోపకరణాలను ఉపయోగించి విద్యార్థులకు బోధిస్తే విద్యార్థులు సులువుగా అర్థం చేసుకుంటారని, బోధన ఉపకరణాలను బోధనలో ఉపయోగించడం వల్ల విద్యార్థి తను చదువుకున్న అంశాన్ని దీర్ఘకాలం పాటు జ్ఞాపకం ఉంచుకుంటారని అన్నారు. ఈ సందర్భంగా బోధించిన పాఠ్యాంశాలలోని విషయాలను విద్యార్థులను అడిగి వారి మేధాశక్తిని పరిశీలించారు. పాఠశాలలో విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనాలు పెడుతున్నారా లేదా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాలలో స్టాక్ రిజిస్టర్ను కలెక్టర్ పరిశీలించారు. పాఠశాలలో ఏర్పాటు చేసిన డిజిటల్ తరగతి గదులను పరిశీలించారు. డిజిటల్ బోధన వల్ల తక్కువ సమయంలో ఎక్కువ విషయాలను విద్యార్థులు నేర్చుకుంటారన్నారు. దృశ్య, శ్రవణ పద్ధతిలో ఉపాధ్యాయులకు సులువుగా బోధించే వీలు కలుగుతుందన్నారు. పాఠశాల పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా చూడాలని సిబ్బందిని ఆదేశించారు. విద్యార్థుల ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనాలు పెట్టడంతో పాటు పాఠశాల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలని, సీజనల్ వ్యాధుల పట్ల విద్యార్థులకు అవగాహన కల్పించాలని సిబ్బందిని ఆదేశించారు. విద్యార్థులకు ఆరోగ్య సమస్యలు తలెత్తితే వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చి తగిన వైద్య సేవలు అందించేలా చర్యలు చేపట్టాలని సిబ్బందికి జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు సూచించారు. ఈ కార్యక్రమంలో కేజీబీవీ పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.